శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మదాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం 150తమ శ్లోకే ప్రవిశామः. 150 శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. మార్తాండభైరవారాధ్య, మార్తాండభైరవ ఆయన అమ్మవారు సేవిస్తుంటారు. మార్తాండభైరవారాధ్య మంత్రిణీన్యస్తరాజ్యధూః త్రిపురేశీ జయత్సేన నిస్త్రైగుణ్య పరాపరా. మార్తాండభైరవారాధ్య ప్రథమం, మంత్రిణీన్యస్తరాజ్యధూః ద్వితీయం, త్రిపురేశీ తృతీయం, జయత్సేనా చతుర్థం, నిస్త్రైగుణ్య పంచమం, పరాపరా షష్ఠం. పరాపరా షష్ఠం. షట్పది అయం శ్లోకః. మార్తాండభైరవారాధ్య మంత్రిణీన్యస్తరాజ్యధూః త్రిపురేశీ జయత్సేనా నిస్త్రైగుణ్య పరాపరా. మార్తాండభైరవారాధ్య, మార్తాండు అంటే ఎవరండి? సూర్యభగవానుడు, ఆదిత్యుడు. ఆయన యొక్క తేజస్సు ఎంత ఉంటూ ఎలా ఉంటుందో అటువంటి తేజస్సు కలిగినటువంటి భైరవుడు మార్తాండ భైరవ అంటారు. ఈ మార్తాండ భైరవుడు అమ్మవారిని ఆరాధించి రాక్షస సంహారం చేశాడు. ఇంకో విషయం ఏంటంటే, దేవి భాగవతంలో వ్యాసుల వారు వర్ణించినటువంటి మణిద్వీపంలో 22, 23 ప్రాకారాల మధ్య ఉండేటటువంటి గొప్ప శక్తి స్వరూపుడు మార్తాండ భైరవుడు. అప్పుడు కూడా అమ్మవారిని ధ్యానిస్తూనే ఉంటాడట. మంచిగా మార్తాండ భైరవారాధ్య. తర్వాత మంత్రిని న్యస్త రాజ్యధూహు, మంత్రిని న్యస్త రాజ్యధూహు.
మంత్రిని న్యస్త రాజ్యధూహు. రాజ్యధూహు అంటే రాజ్యభారం. మంత్రిని న్యస్త మంత్రునికి సమర్పించారు. ఎవరిక్కడ మంత్రిని అంటే శ్యామలాదేవి. శ్యామలాదేవికి పరిపాలనా బాధ్యతను అప్పగించారు అమ్మవారు. ఎందుకని? ఆమె జైత్రయాత్రకు వెడుతున్నారు. రాక్షసులందరినీ సంహరించి వస్తారు. అది విశేషమైన జైత్రయాత్ర. అటువంటి విశేషమైన యాత్ర కలిగిన వారు కనుక మంత్రిని దేవికి, శ్యామలాదేవికి రాజ్యభారాన్ని అప్పగించి అప్పుడు వెళ్ళారట. మంత్రిని న్యస్త రాజ్యధూహు, మంత్రిని అమ్మవారి యొక్క సమీపంలో ఉంచబడినటువంటి రాజ్య భారం ఉన్నవాడు, కలిగిన వారు. అంటే రాజ్యభారాన్ని నిర్వహించగలరు. కానీ మంత్రిని అమ్మవారి కొంత భాగస్వామ్యంగా ఆవిడని అనుమతించి ఆవిడ చేత ధరింపజేశారు రాజ్యాన్ని. రాజ్యభారాన్ని వహించిన వారు మంత్రిని అమ్మవారు. త్రిపురేశి. త్రిపురేశి అంటే దేవి ఖడ్గమాలలో విశేషమైనటువంటి ఆవరణలు ఉన్నాయి. అలాంటి ఆవరణలు ఏమిటి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం త్రైలోక్య మోహన చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాశాపరిపూరక చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసంక్షోభణ చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వార్థసాధక చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరక్షాకర చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరోగహర చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసిద్ధిప్రద చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వ ఆనందమయ చక్రస్వామిన్యై నమో నమః. ఇలాంటి స్వామినులందరూ కూడా మణిద్వీపంలో అమ్మవారిని సేవించడానికి పెడుతూ ఆ ఆవరణాల్లో మధ్య కొంత విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అటువంటి మూడు ఆవరణాలకు అధినేత్రి త్రిపురేశి, అంటే సర్వాశా పరిపూరక చక్రస్వామిని అంటారు. శ్రీదేవి యొక్క రూపం. జయత్ సేన, జయత్ సేన, జయత్ సేన, తన సైన్యంతో దుష్టులను సంహరించిన వారు అమ్మవారు. జయత సైన్యేన దుష్ట శిక్షణమకరోత్ ఇది జయత్సేన, జయత్సేన. అంతేకాదు, భండాసురుడు, భండాసురుడు పుత్రులు, భండాసుర సోదరులు వీళ్ళందరినీ అమ్మవారు సంహరించినప్పుడు అమ్మవారిని జయతు జయతు దేవః, జయతు జయతు దేవి అన్నారు. జయతు జయతు దేవి అని స్తుతించారట.
ఆ విధంగా అలా అందరూ జయ జయధ్వానులు చేసేప్పటికీ ఆ ధ్వనులతో అమ్మవారు జయంతి రూపం పొందారు. జయంతి రూపం అంటే ఎల్లప్పుడూ జయం పొందేవారు జయంతి అంటారు. అటువంటి విశేషమైన ఆధ్యాత్మిక శక్తి స్వరూపమైన సైన్యంతో దుష్టులను శిక్షించారు కనుక, సంహరించారు కనుక అమ్మవారిని జయత్ సేన అన్నారు. జయేచ్ఛ కలిగిన సైన్యంతో కూడినవారు జయత్ సేన. పరాపర, పర అపర, పర అపర, పరాప్రకృతి అపరా ప్రకృతి, పరాప్రకృతి అపరా ప్రకృతి, ఈ రెండు విశేషమైనటువంటి తత్వాలు. పరం, పరం అంటే శ్రేష్టమైనది. శ్రేష్టమైనది ఏంటండి? కైవల్యం. కైవల్యం, కైవల్యాన్ని పర అంటారు. అక్కడ ఉండే స్వామిని పరమాత్మ అంటారు. పరమం ఆత్మం, పరమం ఆత్మ, పరమః ఆత్మ, పరమః ఆత్మ భవతీతి పరమాత్మన్. పరమాత్మ శ్రేష్టమైన ఆత్మతత్వం కలిగిన వారు కనుక పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క ఒక అంశ మనలో ఈ జీవిలో చేరి జీవాత్మగా ఉన్నది, ఈ దేహాన్ని నడిపిస్తోంది. అదే పరమాత్మ యొక్క రూపమే జీవాత్మ. ఇక్కడ ఎందుకు ఈ ప్రసక్తి వచ్చిందంటే, లౌకికమైన తత్వం శారీరకం, శారీరకమైన తత్వాన్ని అపరం అంటారు. దీనికంటే శ్రేష్టమైన తత్వాన్ని పరం అంటారు. పరం పరమా పరమః ఆత్మ పరమాత్మ, పరహ లోక పరలోక, అపరలోకం అంటారు, పరలోకం అంటారు. అంటే శ్రేష్టమైన లోకాలు అవి, శ్రేష్టమైన లోకాలు. ఇంకా అపర అంటే సామాన్యమైనది, శ్రేష్టత్వం లేనిది. శ్రేష్టత్వం లేనటువంటిది అంటే శరీరం, క్షరాక్షరం లాంటిది ఇది కూడా. పర అపర, పర శ్రేష్టమైనటువంటి మోక్షం, అపర లౌకికమైన తత్వం. పరం అపరం ఉభయ రూపం అమ్మవారే. లౌకిక తత్వం పారలౌకిక తత్వం రెండు అమ్మవారే. పర అపర, పర అంటే పారలౌకిక తత్వం, అపర అంటే లౌకిక తత్వం. ఈ లోకంలో ఉన్న ప్రవృత్తులన్నీ ఉద్యోగాలు చేయడం, కుటుంబాలు, గోత్రాభివృద్ధి, వంశాభివృద్ధి, ఇవన్నీ కూడా ఈ లోకంలో ఉండేవి. ఈ లోకంలో మనం జరుపుకునే విశేషమైన ప్రతిక్రియలు. కానీ వీటికి అతీతమైనది ఏమిటి? పారలౌకిక. పరలోకానికి కావాల్సిన వాటిని ఇక్కడే సంపాదించాలి. అంచేత పారలౌకిక సంపద, అపరలౌకిక సంపద రెండు అమ్మవారి రూపాలే. పర అపర.
ఓం ఐం హ్రీం శ్రీం మార్తాండభైరవారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మంత్రిణేన్యస్తరాజ్యధువే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం యయత్సేనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిస్త్రైగుణ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరాపరాయై నమో నమః. సర్వేభ్యః శుభం భవతు. స్వస్తి.